kalwakurthy పట్టణ ప్రజలందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. kalwakurthy పట్టణంలో కాకుండా మన దేశమంతా, భారతదేశం అంతటా కూడా వినాయక చవితిని ఎంతో భక్తి శ్రద్ధలతో నవరాత్రులు జరుపుకుంటారు. భారతదేశ ప్రజలందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నాగర్ కర్నూలు జిల్లా తరఫు నుంచి కూడా శుభాకాంక్షలు. ఈ సందర్భంగా వినాయక చవితి సందర్భంగా ప్రజలందరికీ ఒక చిన్న ప్రజలందరికీ మరియు భక్తులకు, మండప నిర్వాహకులకు అందరికీ కూడా చిన్న పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఒక చిన్న సూచనలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ మధ్యకాలంలో గణేష్ని తరలించేటప్పుడు కానీ, గణేష్ని నిమజ్జనం చేసేటప్పుడు కానీ చాలా ఎలక్ట్రికల్ ప్రమాదాలు, పైన ఉన్నటువంటి గణేష్ యొక్క హైట్ సరిపోక పైన ఉన్నటువంటి ఎలక్ట్రికల్ కేబుల్స్ తగిలి గతం రీసెంట్గా హైదరాబాద్లో ఐదుగురు ప్రజలు మృత్యువాత పడడం జరిగింది. అటువంటి సంఘటనలు జరగకుండా మీకు చిన్న సూచనలు ఏంటంటే, ముఖ్యంగా మనం గణేష్ని ఎంత తెస్తా ఉన్నామో మన ఏరియాలో ఎలక్ట్రికల్ వైర్ ఏ విధంగా ఉన్నాయి, ఒకవేళ ఇబ్బందికరంగా ఏమైనా ఉన్నట్లయితే సంబంధిత ఎలక్ట్రికల్ అధికారులకు వెంటనే సంప్రదించేసి అక్కడ ఉన్నటువంటి లైన్ కరెంట్ ఆపేసి వాటన్నిటిని తరలించి మంచిగా ప్రతిష్ఠించుకోవాలని చెప్పేసి అదొక సూచన. మరియు ఫైర్ యాక్సిడెంట్, గణేష్ని ప్రతిష్ట ప్రతిష్టాపన చేసిన తర్వాత దీపం ధూప దీప నైవేద్యాలు చేయడం జరుగుతుంది. వాటన్నింటినీ చేసేటప్పుడు రాత్రిపూట దీపాలు వెలిగించేసి మనం వెళ్ళేటప్పుడు అకస్మాత్తుగా ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి ప్రమాదాలను నివారించడానికి ఇమ్మీడియట్గా మనము ప్రతి మండపం దగ్గర ఒక డ్రమ్ము వాటర్, మంచినీళ్ళు, ఒక డ్రమ్ము ఇసుక తప్పకుండా నిర్వాహకులు అరేంజ్ చేసుకోవాలి. ఏదైనా ప్రమాదం సంభవించినట్లయితే ఇమ్మీడియట్గా వాటర్తో కానీ ఇసుకతో కానీ ఆర్పేయడానికి అవకాశం ఉంటుంది. మరియు ఇంకా ముఖ్య ఇంకొక ముఖ్యమైన సూచన, ఎటువంటి ఎటువంటి పరిస్థితుల్లో కూడా రోడ్డు బ్లాకేజ్ అనేది చేయకండి. దయచేసి అందరికీ కూడా విన్నపం. ఎందుకు అంటే ప్రతి ఒక్కరికి ఎమర్జెన్సీ రావచ్చు. ఎట్టి పరిస్థితుల్లో ఉన్న అంబులెన్స్ కానీ, fire accident fire fighting vehicles కానీ రావడానికి వీలుగా ఉండేటట్లు మండపాలు ఏర్పాటు చేసుకోవాలి. వీలైనంత వరకు రోడ్డుని పూర్తిగా బ్లాక్ చేయకుండా సగం అట్లీస్ట్ ఒక చిన్న మినిమం ఒక అంబులెన్స్ పోయేటట్లు వాటన్నిటిని కూడా, ఒక చిన్న కారు, ఆటో ఎమర్జెన్సీ పర్పస్ పోయేటట్లు వాటన్నిటిని కూడా ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇంకా ముఖ్యంగా హోరెత్తే సౌండ్లతో, డీజేలతో, డప్పులతో, వాటన్నిటితో పర్యావరణాన్ని కలుషితం చేయకుండా వీలైనంత మోతాదు మేరకు సౌండ్ పెట్టుకోండి. మోతాదు మించకుండా ఈ ప్రజలకు ఇబ్బంది కలగకుండా నిర్ణీత సమయం వరకు ఆ సమయం లోపలనే మన యొక్క నిమజ్జన కార్యక్రమం కానీ పూర్తి చేయండి. నిమజ్జనం రోజు తగిన జాగ్రత్తలు వహిస్తూ ఫస్ట్ మీ వెహికల్ యొక్క కండిషన్ చెక్ చేసుకోండి, మరియు మీ యొక్క డ్రైవర్ కెపాసిటీని చెక్ చేసుకోండి. వాటన్నిటి చెక్ చేసుకున్న తర్వాత బండిలో డీజిల్ కానీ పెట్రోల్ కానీ ఉందా లేదా, ఎక్కువ పైన నిర్వాహకులు చెక్ చేసుకునేటప్పుడు కరెంట్ వైర్లను పైకి లేపడానికి కూడా వాటన్నిటిని స్టిక్స్ కూడా అరేంజ్ చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి ప్రమాదాలకు గురి కాకుండా, ఎటువంటి ఇబ్బందులకు గురి కాకుండా భక్తి శ్రద్ధలతోటి ఈ గణేష్ నవరాత్రులను శుభ శుభప్రదంగా జరుపుకొని చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
kalwakurthy పట్టణ మరియు మండల ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. అదేవిధంగా కాలుష్యాన్ని తరిమేద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. ప్రతి ఒక్కరూ మట్టి గణేషులతోని పర్యావరణాన్ని పరిరక్షించాలని అందరికీ తెలియజేస్తూ, మా పోలీస్ సిబ్బంది తరఫున, మా యొక్క నాగర్ కర్నూలు జిల్లా పోలీస్ తరఫు నుంచి అందరికీ వినాయక పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ ఇతరులకు ఇబ్బంది కలిగకుండా పండుగ వాతావరణాన్ని ప్రశాంతంగా జరిపే విధంగా చూడాలని, నవరాత్రులను మంచిగా చేసుకుని అందరూ సుఖ సంతోషాలతో మంచిగా ఉండాలని, మన ఆదిదేవుడైనటువంటి వినాయకుడిని ప్రతి ఒక్కరూ నవరాత్రులు ఎలాంటి వ్యసనాలకి అలవాటు పడకుండా మంచి భక్తి శ్రద్ధలతో చేసుకుని పోలీసు వారికి సహకరించాలని, అదేవిధంగా విపరీతమైనటువంటి నైట్ సమయంలో ధ్వనిని ఎక్కువ పెట్టకుండా, డీజేలను ఎవరు కూడా నిమజ్జనం రోజు తీసుకోకుండా, వాటిని అమర్చకుండా ఆ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ముందస్తుగా బైండ్ ఓవర్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో డీజేల నుంచి పర్మిషన్ తీసుకున్నామని చెప్పేసి అబద్ధ ప్రచారాలు నమ్మకండి. ఎవరికి కూడా మేము పోలీసు శాఖ తరపు నుంచి డీజే పర్మిషన్ ఇవ్వడం జరగదు. కాబట్టి మీరు అందరూ కూడా పోలీసు వారికి సహకరించాలి. నవరాత్రులు ప్రశాంతంగా జరిగే విధంగా మాకు తోడ్పాటు అందిస్తారని అందరికీ ఈ దినంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తుంది.
ప్రస్తుతానికి మనకు kalwakurthy పట్టణంలో ఆన్లైన్లో అప్లై చేసుకున్న వాళ్ళు అరవై ఏడు మంది గణేష్ నిమజ్జన సంఘాలు అప్లై చేసుకున్నాయి. వాటందరికీ కూడా మనం అనుమతి ఇవ్వడం జరిగింది. మరొక్కసారి అందరికీ ప్రజలందరికీ కూడా విన్నపం ఏంటి అంటే, ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లో తప్పకుండా అప్లై చేసుకోవాలి. ఎందుకు అప్లై చేసుకోవడం వల్ల ప్రయోజనం ఏంటి అంటే, ప్రతి ఒక్కరు మన kalwakurthy పట్టణంలో కానీ మండలంలో కానీ ఎన్ని గణేష్లు ఉన్నాయి, ఏ విధంగా ఏ టైంకి మనకు నిమజ్జనం జరుగుతుంది, వాళ్ళ నిమజ్జనానికి ఏ రూట్ ద్వారా తరలి వెళ్తున్నారు, మరియు వాటన్నిటిని రిజిస్ట్రేషన్ చేసుకోవడం వల్ల ఏదైనా ప్రమాదం జరిగినట్లయితే పోలీస్ వారు ఇమ్మీడియట్ గా వెంట ప్రమాదం పోలీస్ వారు కానీ, అగ్ని అగ్నిమాపక సిబ్బంది కానీ, మరియు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ, ఇతర శాఖల అంబులెన్స్లు కానీ, ఇతర అధికారులందరూ కూడా ఇమ్మీడియట్ గా వెంటనే తరలి వెళ్ళడానికి మనకు వాటన్నిటిని జియో ట్యాగింగ్ చేయడం జరుగుతుంది. దయచేసి మరొక్కసారి అందరికీ కూడా పట్టణ ప్రజలందరికీ విన్నపం, మీరందరూ కూడా తప్పకుండా ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సింది. It is only information, permission అని కాదు. మళ్ళీ తప్పు అపోహ పడకండి, అది పర్మిషన్ కాదు. పోలీస్ వారికి ఇస్తున్నటువంటి మీరు ఇన్ఫర్మేషన్. మేము మీ యొక్క గణేష్ని పలానా ప్లేస్ లో పలానా విధంగా పెడుతున్నాము, పలానా రోజుకు మేము నిమజ్జనానికి యాత్రకు తరలి వెళ్తున్నాము పలానా అని చెప్పేసి ఆ విధంగా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవడానికి ఈ విధంగా చేస్తాము. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్ లో అప్లై చేసుకోండి.